దేశ విమానయాన రంగంలో నెలకొన్న సంక్షోభంపై ఆముదాలవలసలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వందలాది విమానాలు రద్దవడంతో దేశవ్యాప్తంగా ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందని, ఇది యాదృచ్ఛిక సమస్య కాదని స్పష్టం చేశారు. పూర్తిగా నిర్వాహక వైఫల్యం, ముందు చూపు లేకపోవడమే ఈ గందరగోళానికి కారణమని తమ్మినేని మీడియాతో వ్యాఖ్యానించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకి శాఖపై పట్టు, అవగాహన సరిపోకపోవడమే పరిస్థితి మరింత దిగజారడానికి దారితీసిందని విమర్శించారు. దేశీయ విమాన రవాణాలో పెద్ద భాగస్వామ్యమున్న ఇండిగో ఒక్కసారిగా 2000 పైగా విమానాలు రద్దు చేయడం వల్ల అత్యవసర ప్రయాణాలు నిలిచిపోయాయని తెలిపారు.
దేశవ్యాప్తంగా భారీ గందరగోళం తర్వాత మంత్రిత్వ శాఖ సమాధానపడడం, కమిటీలు ఏర్పాటు చేయడం, ముందస్తు ప్రణాళిక, విజన్ సంక్షోభ నిర్వహణలో పూర్తిగా శూన్యమైంది. అంతర్జాతీయ స్థాయిలో భారత ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. పైగా ఈ సంపుకు తోడు Russian Prime Minister when he visited the country, I think ఆయన ఉన్నప్పుడే జరిగింది ఇది,
ఉన్నప్పుడు
ఉన్నప్పుడే జరిగింది. మన మోడీ గారు ఇంతకాలం ఎంత శ్రమించి కష్టపడి భారతదేశం అన్ని విధాలా సామర్థ్యంగా ఉందన్నటువంటి పరిస్థితి నుంచి అన్ని దేశాలకు పంపించారు మెసేజ్ ఆయన. అలాంటిది సరిగ్గా ఆయన దేశంలో విజిట్ చేసినప్పుడు ఇది జరగడం అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. అందుకే సమగ్రంగా ఇది నిర్వాహక వైఫల్యం, నాయకత్వ లోపం, కనీస పర్యవేక్షణ వ్యవస్థ కూడా నడవలేకపోవడం, సంక్షోభం నుంచి పోయే ప్రమాదాలను ముందే గ్రహించలేకపోవడం మూలంగా జరిగినటువంటి సంఘటన ఇదని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. సమస్యలు వచ్చాక మాత్రమే స్పందించడం, దేశ విమానయాన రంగాన్ని ఈ స్థాయి అవమానానికి గురి చేయడం మంత్రి బాధ్యత తప్ప మరొకరిది కాదు.